అది ఎట్లా తిన్నది
అత్తే అన్నది
ఎట్లా
అది అత్తే అన్నది అట్టున్నది అట్టుంటే అది ఉంది అది మేకనే అది ఉన్నది
ఆ, ఎట్లా తిన్నది ఏంటి తిన్నది మేక తిన్నదా ఎట్లా తిన్నదిరా నానే ఎట్లా
అట్టున్నది మళ్ళా అది ఉంది
ఇగో ఇట్రా నానే మాకే ఎట్లా తిన్నది బిడ్డ
ఎట్టున్నది
ఆ?
ఏంది?
ఆ?
ఒకటి ఒకటి
ఎట్లా తిన్నది అంటే
మేకకే
మేక తింటుందా నువ్వు తింటావురా?
అది మేక తింటా అంటే
అమ్మో!
రెండు మూడు ఏడు మూడు
ఏంది మూడు ఏడా?
రెండు ఒకటి రెండు ఆ?
అత్తమ్మ నువ్వు ఈ తోటన ఈ బండ ఈ తోటన
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా?
ఎట్లా
ఆ డాక్యుమెంట్ పోయింది అది
ఎట్లా పట్టినావు
ఆ.
ఆ తోటన బండ
ఎట్లా పట్టినావు ఎట్లా పట్టినావురా
ఏయ్ తంత పట్టుకొని.
ఎట్లా పట్టినావు ఎట్లా పట్టినావు బిడ్డ
మేకని ఎట్లా కొట్టినావురా? మేకని ఎట్లా కొట్టినావు?
మేక వత్తలే తింటది
ఆ. దేన్ని కొట్టినావు మరి?
దాని వత్తలే దాని వత్తలు తెచ్చిన కొచ్చిన అదేమో ఆకులు పెట్టిన గిట్టాన్ని గిట్టు పోయినా
ఉహుం. ఉమ్. ఏయ్ నా కాలు తగులుతుంది.
ఇట్టా ఎట్ట తిన్నది ఎట్ట తిన్నది ఎట్ట తిన్నది చెప్పు చెప్పు
అది అది మేక ఎట్లా తింటుందిరా?
ఆకులు ఆకులు
ఏం ఎట్లా తిన్నది మేకలు ఎట్లా తిన్నది?
ఆ, ఎట్ట తిన్నది ఎట్ట తిన్నది
అది
ఏయ్ మేకలు ఎట్లా తిన్నది?
ఇగో ఇట్లా ఇట్లా ఆ గట్టు గట్టు చూపెట్టు
అమ్మయ్యో అయ్యో
ఎట్ట తిన్నది మాక గట్టు చూడు
నేను ఏమంటా కానీ నిజ మేక ఎట్లా తింటుందిరా? అట్లా తింటుందా?
ఎట్ట తిన్నది మాక ఎట్ట తిన్నది
ఎట్లా ఎక్కడ ఉంది మేక ఎక్కడుంది? మేక ఎక్కడుందిరా?
అది ఉంది వాళ్ళ ఇంటికాడ ఉంది వాళ్ళ ఇంటికాడ ఉన్నచ్చు
ఏడా? ఎవరింటికాడ ఉంది?
అంకులాలు ఇంటికాడ
అంకుల ఇంటికాడ
ఆగు ఆగు. నీకేమన్నా ఇస్తారా? ఇది గ- ఇది ఎత్తి తినబెడితే
ఇద్దరు
ఏమిస్తారు?
పచ్చలు
బస్సులు
పైసలు ఇస్తారా నీకు? ఎంత?
మూడు
అన్నిటికీ మూడు రూపాయలే. ఒకదానికి ఎక్కువ రేటు ఉండదా?
అన్నింటి మూడు
మూడు రూపాయలే. నీ జీతం కూడా మూడు రూపాయలేనా రా? ఉం?
ఐదు ఇస్తాను ఇగో ఇగో ఇగో
ఇగో ఇగో ఎటు పోయినావురా?
ఎటు
ఉం. దీన్ని ఏం చేస్తావు? ఏం చేస్తావు దాన్ని? ఇటు ఇటు. ఉం.
ఇటు ఇటు అత్త అత్తమ్మ కాడ చెప్పు మాకకు పెడతా
ఏం చేస్తావు?
మేక పెట్టేది
మాకే పెడతావా? ఆ.
ఎట్ట తింటది
ఎట్ట తింటుంది మేక? అట్ట తింటుందా? సరే. మళ్ళా రా.
ఇగో ఇగో అని చెప్తుంది ఎట్ట మంచిగా పెడుతుందా
ఎందుకు
కింద పోతుంది కింద పోతుంది
ఆ,
ఎట్లా పట్టుకుంటావు
గిట్ట గిట్ట
అత్త పట్టుకుంటావా ఇత్త
పోతున్నారా?
పోతున్నావా మాకే పెడతావా
పోతున్నా పెట్టండి ఎక్కడ ఉంది
ఆ?
ఎక్కడ ఉంది?
మళ్ళా రా పదేసి.
నేను తెస్తా పని చేస్తా అనుకో.